ఇది వచ్చేసి గివ్ అవే గిఫ్ట్. మనకు టార్గెట్ వచ్చేసి థర్టీ లైక్స్ అండి. కామెంట్ రూపంలో కూడా ఉండాలండి. లైక్ అండ్ కామెంట్ మన ఛానల్ని ఒకటే చేయాలండి.
ఒకటే చేయాల.
మన కా ఛానల్కి వచ్చేసి సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలండి. ఇవి వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ రూల్స్ అండి. ఇవి వచ్చేసి మన గివ్ అవే గిఫ్ట్ అండి. ఇది వచ్చేసి కడా బ్యాంగిల్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. చాలా మందంగా హెవీ వెయిట్తో ఉంటుందండి. ఇది వచ్చేసి బాసా గారు హాయ్ అండి. బాసా like three give away give away gift వచ్చేసి కడా బ్యాంగిల్స్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తుంది. Sister like three, thank you ma'am. ఇది వచ్చేసి చూడండి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్. ఇవాళ వచ్చేసి మన గివ్ అవే గిఫ్ట్ అండి. కామెంట్స్కి వచ్చేసి లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. ఇవాళ వచ్చి దేవినేని లతా దేవినేని గారు హాయ్ అండి. శ్యామల గారు ఎల్ శ్యామల ఎల్ హాయ్ అండి. కాస్ట్ ఇది వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ అండి. ఇది ఓన్లీ గివ్ అవే గిఫ్ట్. ఇవాళ వచ్చేసి ninety nine one ninety nine bangles అండి. Deepavali special offers. Like number three, thank you ma'am. ఇది వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ అండి. ఇది
లైట్ ఏమో ఉంది బరలే ఉంది.
ఇది వచ్చేసి కాంబో అండి. మొత్తం రెడ్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది. లోపల వచ్చేసి ఇది వచ్చేసి thank you so much అండి. Super bangles give away give a gift, thank you so much అండి. అనిత హాయ్ అండి. గివ్ అవే లైక్ చేయాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఇవి వచ్చేసి చూడండి రెడ్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది.
ये कुछ करो comment.
Like number six, super collection, thank you so much అండి. ఇది వచ్చేసి చూడండి రెడ్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుందండి. చాలా హెవీ క్వాలిటీతో క్వాలిటీతో ఉంటుంది. మనం ఇవి దీపావళి స్పెషల్ ఆఫర్స్ అండి. One thirty one thirty five sale చేసామండి. ఇప్పుడు వచ్చేసి only double nine double nine rupees అండి. నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ. ఇవి వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి అండి. ఇది వచ్చేసి ఫస్ట్ కాంబో.
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి రెడ్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది. Two six two four two eight sizes is available అండి. మీరు సైజు యాడ్ చేస్తే వాట్సాప్ నెంబర్లో నేను పిక్ చేసి పంపిస్తానండి.
అదే
ఏపీఆర్ తెలంగాణ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. Hi, very nice jewellery so much అండి లత గారు.
अच्छा दिखता है उसमें नहीं तो ऊपर को नीचे को हम्म अच्छा दिखता है।
ఇవి వచ్చేసి బాల్స్ డిజైన్ వచ్చేసిందండి. రెడ్ కలర్, గ్రీన్ కలర్ పళ్ళు ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి చూడండి. కట్టు తీగతో బాల్ పైన కూడా డిజైన్ చేసేసారండి. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఈ కాస్ట్లో ఎవరు ఇవ్వలేరండి, best selling price.
Deal best deal.
ఇవి వచ్చేసి ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. బ్యాంగిల్స్ కూడా చాలా పార్సిల్స్ వెళ్ళిపోయినాయండి. ఇవి వచ్చేసి one thirty five rupees sale చేసాం. ఏపీఆర్ తెలంగాణ వచ్చేసి fifty rupees. PhonePe or Google Pay అండి, నో క్యాష్ ఆన్ డెలివరీ. లైవ్లో వచ్చేసే వాళ్ళందరూ లైక్ చేసేయండి అండి, కామెంట్ పెట్టేసేయండి. గివ్ అవే బాగుంటుందండి. బ్యాంగిల్స్, కడా బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి వచ్చేసి ఫస్ట్ కాంబో అండి, నైంటీ నైన్ రూపీస్. టూ టెన్లో లేవండి, టూ ఎయిట్ వరకు ఉన్నాయి. ఇవి వచ్చేసి.